ఆర్మూర్ మండల రేషన్ డీలర్ల అధ్యక్షుడిగా నన్ను ఈరోజు 26 మంది రేషన్ డీలర్ల కుటుంబ సభ్యులందరూ ఏకతాటికొచ్చి ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నారు. నాపై నమ్మకంతో ఎన్నుకున్నందుకు నేను వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రేషన్ డీలర్లకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేసుకుంటున్నాను. ఏ విధమైన రేషన్ డీలర్లకు సమస్య వచ్చినా కానీ అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను ఎల్లవేళలా ఉంటా అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం, గుడ్ మార్నింగ్. నా పేరు నరేష్. నా పేరు. రేషన్ డీలర్లు అందరూ కలిసి నన్ను సెక్రటరీగా, జనరల్ సెక్రటరీగా ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. సో అలాగే రేషన్ డీలర్ల యొక్క సమస్యలు సకాలంలో పరిష్కరించి పై అధికారులతో కావచ్చు, పై డీలర్లతో కావచ్చు మాట్లాడి మన డీలర్ల యొక్క సమస్యలు కూడా సకాలంలో తొందరగా పరిష్కరించే విధంగా నా వంతు నేను కృషి చేస్తాననే విధంగా తెలుపుతున్నాను. అదేవిధంగా రేషన్ డీలర్ల సమస్యలే కాకుండా ప్రజలకు కూడా డీలర్ల వల్ల ఎలాంటి ఇబ్బందులు కాకుండా డీలర్లందరూ జనాలకు అందుబాటులో ఉండి ప్రజలందరికీ కూడా తగిన సేవలు చేయాలని, తగిన సేవలు చేసే విధంగా మా డీలర్లందరూ కూడా నేను ఉమ్మడిగా ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందించడానికి మేము డీలర్లందరము ఎప్పుడు అందుబాటులో ఉంటామని నేను తెలియజేస్తున్నాను.